శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. వేమనస్వామి పద్యంలో ఈరోజు పద్యం దీపమును ఉపమానంగా తెలివికి సామ్యం చేసి, దీపం లేని ఇంట్లో రూపాలు కానరావు. దీపం ఎప్పుడు వెలిగించుకుంటాము? రాత్రిపూట. చీకట్లో దీపం కావాలి, పగలు దీపంతో అవసరం లేదు, అది సహజం. రాత్రిపూట దీపం లేకుంటే ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉండేది తెలుసుకోలేము. కానీ ఇక్కడ తెలివి అనేటువంటి ప్రకాశవంతమైన దీపము మానవుల్లో ఉండి కూడా జనన మరణాలు అనేటువంటి అంధకారమైన పాపముల మరుగు త్రోవ పోతా ఉండారు అని చెప్తాను. అది ఏ విధంగా అంటే, దీపంబులేని ఇంటను రూపంబును తెలియలేరు రూఢిగతమలో దీపమగు తెలివిగల్గియు పాపంబుల మరుగు త్రోవ బడుదురువేమా. దీపము లేని ఇంట్లో రూపాలు కానరావు, వస్తువులు ఎక్కడెక్కడి దీపంలో వస్తువులు, రూపములు అంటే వస్తువులు కానరావు రాత్రిపూట. అది సహజమైన రీతి. ఈ సామ్యం ఎందుకు చెప్పినాడు ఉపమానం అంటే, రూపంబును తెలియలేరు రూఢిగతమలో దీపమగు తెలివిగలిగియు. ప్రకాశవంతమైన కోటి సూర్య ప్రకాశవంతమైనటువంటి ఆపజ్యోతి ప్రత్యేగాత్మ సర్వసాక్షి తమలో ఉండంగా జనన మరణములనేటువంటి పాపములు మరుగు చీకటి అజ్ఞానమైన త్రోవ పడిపోతున్నారు. కాలచక్రంలో మరణ జన్మం అనే ప్రవాహంలో కొట్టుకొని పోతున్నారు అని. సామాన్యంగా దీపము అన్ని వైపులా చుట్టూరు వెలుతరిస్తుంది, చుట్టూరు వెలుగు వెలుతరిస్తుంది, తన దీపం పై భాగాన వెళ్తారా ఉంటుంది, కానీ అడుగు భాగాన ఉండదు. దీపం అడుగు భాగాన చీకటే ఉంటుంది, అక్కడికి పోదు వెళ్తారా. ఆ విధముగానే ఈ తెలివిగల దీపం, ఈ ప్రజ్ఞానం అనేటువంటి యొక్క దీపము, లేక అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ అనేటువంటిది, ఆపజ్యోతి, ప్రత్యేగాత్మ, అనేక పేర్లు, జ్ఞానము, తెలివి, ద్రష్ట, సాక్షి, ఇది అన్నీ తెలుసుకుంటాయి. ప్రపంచంలో ఉండే వస్తువులు అన్నిటిను తెలుసుకుంటుంది. కానీ ఈ జ్ఞానం అనే తెలివి నాకు మూలము లేదు అని తెలుదు. దీపము ఏ విధముగా తన కింది భాగములో చీకటిని పోగొట్టలేదో అట్ట తనకు మూలము ఏమి, నేను ఎక్కడి నుండి ఉండా, నాకు మూలమేమి అని సర్వసాక్షి అయినటువంటి జ్ఞానం తెలియలేదు. అన్నీ తెలుసుకుంటుంది, సర్వము తనకంటే అన్యమన్నీ తెలుసుకుంటుంది, కానీ అక్కడ తెలుసుకోదు. అట్లా మానవుడు తెలివి చేత తనకు అన్యమైనటువంటి వస్తువులను అన్నిటను తెలుసుకుంటాడు. అష్టాంగ యోగములు చేస్తాడు, పంచముద్రలు పడతాడు, షట్చక్రములు చూస్తాడు, దశవిధ నాదములు వింటాడు, ఆకాశములో ప్రయాణం చేస్తాడు, పరకాయ ప్రవేశము చేస్తాడు, అగ్ని ప్రవేశము చేస్తాడు, వాయు ప్రవేశము చేస్తాడు, జల ప్రవేశము, భూప్ర భూగర్భంలో ఉండే నివసించేదానికి కూడా గృహల్లో ఉండి అన్నపానములు లేక జీవించేది కూడా తెలుసుకుంటాడు. కానీ నాకు మూలము లేదు, నేడు నడుమంత్రపు శరీరి మాత్రమే, కలలో వచ్చిన శరీరం ఎలాగో అలాగే నేనని గురువు లేక తెలియబడలేడు. అందుకే నారాయణ శతకము. ఎందుకంటే ఈ తెలివి అనేది ఎనభై నాలుగు లక్షల జీవులలో ఒక్క మానవునికి మాత్రమే ఇది ఇవ్వబడింది. ఏ జంతువు కూడా తన్ను తాను దైవాన్ని తెలుసుకోలేవు. మానవుడు తన్ను తాను తెలుసుకోలేడు, గురువు సహాయంతో తెలుసుకోగలడు. తన్ను తెలుసుకోగలడు, ఇతరులను తెలుసుకోగలడు. ఇతరమని తెలుసుకుంటాడు కానీ తన్ను తాను గురువు లేక తెలుసుకోలేడు. అందుకే నారాయణ శతకము, ఈ జన్మ మందే గాని ముక్తి మరి ఏ జన్మ మందు లేదు, చేజేత తను తెలియక మానవుడు చెడిపోవు నారాయణ.
తెలివి ప్రజ్ఞానం ఉండి కూడా నేను లేను అనేటువంటి ప్రక్రియను, విధానం, మార్గము, రాజమార్గము తెలియక అడవి త్రోవలైనటువంటి మరణ జనన ప్రవాహములో పడి కొట్టుకొని పోతున్నాడు. సాధన ఉంది తెలుసుకోవడానికి, దాన్ని సరైనటువంటి విధంలో ఉపయోగించుకోలేడు. చూపేసి కన్ను ఉంది కానీ కన్ను కన్నును చూసుకోలేదు. చూసుకోలేదంటే అద్దం ఎదురుగంటే చూసుకోగలదు. అట్లా తాను ఇతరమైన వస్తువులను ప్రపంచాన్ని ఎరగగలడు కానీ తను తాను ఎరగాలంటే గురువు అని ఆర్యదర్పణము సహాయం ఉంటే కానీ తెలుసుకోలేడు. అందుకే ఇక్కడ గురువు లేక పాపములైన మరుగు చీకటి ద్రోవన మానవుడు పోతున్నాడు అని వేమన గారు వాపోతూ ఉన్నాడు. ఏమి అజ్ఞానవంతుడు, జ్ఞానం ఉండి కూడా అజ్ఞానంలో పడిపోతున్నాడు. ఆ తెలుసుకునేది విధానం, మార్గం తెలియక, గురువును చేరి తెలుసుకునేటువంటి మార్గం తెలియక అజ్ఞానంలో పడిపోతున్నాడు అని. ఈ కందార్థ కూడా కృష్ణ ప్రభు అన్నియుతానై తన కవి పన్నుగా వేరునుచూ నోట పలుకుచూ మరి తానన్నిటి ఎరిగే ఎరుకై ఉన్నానని ఎరుకకెరుకే మోహింపుచుండు, తనలో తానే మోహింపుచుండు. ఎన్నో విచిత్రాలి ఎరుక చేతలు వింటే ఉన్నది లేదు లేకున్నది కలదాని ఊహింపుచుండు, తనలో తానే మోహింపుచుండు. అన్నీ తానే అయ్యి సర్వము, కానీ అన్నిటిను తనకు వేరుగా ఉండయని నోట పలుకుతూ అన్నిటినీ ఎరుకై ఉన్నాను, నేను వేరే, అన్నీ తానే, నేను వేరే, నాకు ఉన్న ఎరిగేటి అన్నీ వేరే అని తనలే తాను మోహింపుస్తూ తన స్వరూపం ఎరగక అన్నీ తానే అయ్యి ఉండి కూడా తాను లేననే తెలుదు. ఎరుక కెరికే నూకింపుచుండు, తనను తానే మోహింపుచుండు. అన్నిటికన్నా నేను మిర్రు అనుకుంటా అంటాడు. లోనైంది తానే, చిన్న తానే, గొప్ప తానే అయ్యి ఉండి నేను గొప్పని అనుకుంటుంది. ఎన్నో విచిత్రాలు ఎరుక చేతలు వింటే ఉన్న పరిపూర్ణము లేదంటది. లేని ఎరుకను లేని ఎరుక తన్ను నేనుండా పరిపూర్ణం లేదు అంటది. నేనే దేవుణ్ణి, అహం బ్రహ్మం అయమాత్మ బ్రహ్మం తత్వమసి బ్రహ్మం ప్రజ్ఞానం బ్రహ్మం, నాకన్నా మినక లేదు, నేనే రాజును, సర్వ స్వతంత్రుణ్ణి నేనే అంటది. దానికి మూలమే లేదు, కల వంటిదని ఎరగనే ఎరగదు. అందుకే ఈ భ్రాంతికి లోనై నేను అనే అహంకారం అంధకారమును విడవలేక పుట్టడం సావడం అనే దాంట్లో పడిపోతుంది అని కృష్ణప్రభు తన కందార్థాలు తెలియజేశారు.